హాయ్, నమస్కారం. వైష్ణవి మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం. మా ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సంధ్య. వయసు 21 సంవత్సరాలు. పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు. వీరి ఆస్తి వచ్చేసి 70 లక్షలుగా ఉంది. ఒకటే కూతురు. మరియు వీళ్ళకి ఒక రైస్ మిల్ కూడా ఉంది. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు 100 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్కి పంపించండి. మేము మీకు డీటెయిల్స్ కాల్ చేసి మాట్లాడి పూర్తి డీటెయిల్స్ పంపిస్తాము. దీనితో పాటు మన దగ్గర మొదటి పెళ్లి, రెండవ పెళ్లి, లివింగ్ రిలేషన్ మొదలగు అన్ని రకాల సర్వీసులు కలవు. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. టైంపాస్ కాల్ చేయకండి. మరియు ఆన్లైన్లో మ్యారేజ్ బ్యూరోలు అంటూ చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి. వీటిపై మీరు ఖచ్చితంగా జాగ్రత్త చూసి పంపించగలరు. మన ఛానల్ 100% జెన్యున్ మరియు గ్యారంటీ. మా ఛానల్కు మొదటిసారి వచ్చినట్టే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.